బిలిబిత్రి కంపెనీ హిండెన్బర్గ్ మరొకసారి ఫేక్ ఆరోపణలతో భారతదేశం మీద తన యొక్క విద్వేషాన్ని వెళ్ళగక్కింది. భారతదేశం మీదనే అని అనాలి మనం. అదాని మీదనో ఇప్పుడు సెబీ చీఫ్ మీదనో జరుగుతున్నటువంటి దాడిగా వీటిని పరిగణిస్తే మనం కూడా ట్రాప్లో పడ్డట్టే. అసలు మన దేశంలో ఉన్న వ్యవస్థల మీద వాడెవడో రిపోర్ట్ ఇవ్వడం ఏంటి, దాని మీద ఇక్కడ చర్చలు జరగడం ఏంటి, అసలు వాడి ఆరోపణల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరమే లేదు. అందుకనే నేను రాబోయే వీడియోల్లో కూడా వాడు చేసే ఆరోపణల్ని నేను చెప్పను. కేవలం హిండెన్బర్గ్ కేంద్రంగా ఇది మన మీద జరుగుతున్న దాడి, మన ఆర్థిక పరిస్థితి మీద జరుగుతున్న దాడి, అదాని మీద జరుగుతున్న దాడి కాదు, మన దేశపు పట్టుకొమ్మలైనటువంటి పారిశ్రామికవేత్తల మీద జరుగుతున్న దాడి. ఇది ఒక పెద్ద ప్రోపగండా. దీన్ని పట్టుకొని రాహుల్ గాంధీ ఒక వీడియో చేసేసి వదిలేస్తాడు, లేదా ఇతర ఇండి కూటమికి సంబంధించినటువంటి లీడర్స్ అందరూ కూడా వచ్చి మాట్లాడతారు. అసలు వాళ్ళకి ఏం అధికారం ఉంది? ఇంతకు ముందు కూడా అదానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే చేశారో అవన్నీ కూడా డొల్లతనంతో కూడుకున్నవి అని సెబీ రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు ఏకంగా ఎంతకు తెగించిందంటే హిండెన్బర్గ్ సెబీ చీఫ్ మీదే ఆరోపణలు చేసింది. సో ఇటువంటి హిండెన్బర్గ్ లాంటి బిలిబిత్రి కంపెనీల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ చీఫ్ మాధవి బురీబుచ్ను లక్ష్యంగా చేసుకొని America short seller Hindenburg research ఏదైతే ఉందో ఈ తొక్కలో రీసెర్చ్పై ఈ తీవ్రమైన కేసు నమోదు చేయాలని చెప్పేసి రాజ్యసభ ఎంపీ సీనియర్ న్యాయవాది మహేష్ జట్మలాని అన్నారు. ఈ మేరకు చర్యలు చేపట్టాలని ఆయన నిన్న ఒక ప్రకటనలో చెప్పారు. సెబీని కోరారు ఆయన డైరెక్ట్గా. ఇప్పటికే సెబీ చేపడుతున్న దానికంటే మరింత సమగ్రవంతమైన లోతైన దర్యాప్తు చేయాలని అన్నారు. రిటైల్ ఇన్వెస్టర్లు చాలామంది ఇప్పటికే డబ్బును కోల్పోయారు. తాజా కథనాలన్నీ కూడా స్టాక్ మార్కెట్ను కుదిపేయడానికి, భారత్ను అణగద్రొక్కడానికి, దేశీయ కంపెనీ అదానీ గ్రూపు ప్రతిష్టను దెబ్బతీసేందుకు జరుగుతున్న సమిష్టి ప్రయత్నం అని చెప్పి జఠ్మలాని అన్నారు. హిండెన్బర్గ్ నివేదికలో ఏమీ లేదు, దాని మొత్తం నివేదికపై డిఆర్ఐ విచారణ జరిపించాలి. అంతేకాకుండా హిండెన్బర్గ్పై తీవ్రమైన కేసు నమోదు చేయాలి, అమెరికాలో చట్టపరంగా బోనులో నిలబెట్టాలని చెప్పారు. అదానీ షార్ట్ సెల్లింగ్కు సంబంధించిన సమాచారం కోరుతూ హిండెన్బర్గ్కు సెబీ నోటీసు కూడా జారీ చేసింది. దీనికి ప్రతిస్పందించడానికి బదులుగా ఈ హిండెన్బర్గ్ ఈ చెత్త కారణాలతో, పనికిమాలిన ఆధారరహిత కారణాలతో సెబీ చీఫ్ పైనే ఎదురుదాడి చేసింది. బదులివ్వకుండా భారత నియంత్రణ సంస్థ పరువు తీసే తరహాలో హిండెన్బర్గ్ రీసెర్చ్ ప్రవర్తిస్తోంది అని జఠ్మలాని తెలపడం గమనార్హం.